నమస్తే అండి, నా పేరు స్వాతి, కూరపాటి లేఅవుట్ అసోసియేషన్ మెంబర్గా నేను కూడా మాట్లాడుతున్నాను. ఆల్రెడీ మేము ఇక్కడ మీకు చూపిస్తాను, 18 పాయింట్లు రాసి ఇక్కడ ఏం ప్రాబ్లం ఉందని చెప్పి మేము అధికారులను కూడా కలిసామండి. సో అందులో మెయిన్ ప్రాబ్లం ఏంటో నేను చెప్తాను. ఇప్పుడు ఇక్కడ ఇళ్ల మధ్యలో హాస్పిటల్ కడతా అన్నారు. ఇళ్ల మధ్యలో హాస్పిటల్ కడితే మాకు చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఒకటి రెండు కాదండి, నేను చెప్పలేను, చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఎందుకంటే పిల్లలు ఉండేది మెయిన్. ఇక్కడ హాస్పిటల్ వైజ్ తీసుకుంటే ఇక్కడ అంబులెన్స్ వచ్చి తిరగడానికి కూడా రోడ్డు డెడ్ ఎండ్ రోడ్ అండి, చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. మా వెహికల్స్ పార్క్ చేసుకోవడానికి చాలా ప్రాబ్లంగా ఉంది ఇక్కడ. అంటే ఏదైనా ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో ఫైర్ ఇంజిన్ వచ్చి తిరగాలన్నా కూడా చాలా ప్రాబ్లం. ఇక్కడ తిరగడానికి కూడా వేరే వే వెళ్ళడానికి కూడా లేదు. అండ్ మెయిన్ ఇంకొకటి, మాకు ఇళ్ళకే డ్రైనేజీలు ఇక్కడ లేవు. సో డ్రైనేజీలు పర్మిషనే లేదు ఇక్కడ. సో ఏదన్నా ప్రాబ్లం అయితే డ్రైనేజ్ హాస్పిటల్ పెడితే మాకు డ్రైనేజీలు మా ఇళ్ళ మధ్యలో వచ్చి ఆగుతాయి. ఆ డ్రైనేజీల మధ్యలోనే మేము నడవాలి. అండ్ బయో వేస్ట్ ఏదైనా సిరింజులు కానివ్వండి, కాటన్ కానివ్వండి, ఎనీథింగ్ ఏదైనా బయో వేస్ట్ ఏదైనా అసలు ఎక్కడ వేస్తారు? మెయిన్ మా చెత్త వేయడానికే 3-4 డేస్కి ఒకసారి చెత్త బండి వచ్చి తీసుకొని వెళ్తా ఉందండి. సో ఇలాంటిది ఈ బయో వేస్ట్ ఎక్కడ వేస్తారు? అండ్ that ఇంకొకటి, మేము అధికారులను ఒక పాయింట్ మీద కాదండి, సో అన్నీ మేము కలిసాం. ఇదిగోండి ఇక్కడ జియో చూడండి, ఇక్కడ మేము 30th point చూడండి, ఇక్కడ ఏమనుంది, nursing home health care centre with more than 20 beds. ఎన్ని మీటర్స్ అని ఉంది? 18 మీటర్స్. సో 40 60 అడుగుల రోడ్డు. సో ఇక్కడ మాకుండేది కూరపాటి లేఅవుట్లో 40 అడుగుల రోడ్డు. సో మీరే చూడొచ్చు ఇప్పుడు ఇక్కడ ఈ రోడ్డు ఎలా ఉంది అనేసి. సో ఈ 40 అడుగుల రోడ్డుకి ఎలా పర్మిషన్ ఇస్తారు, అసలు ఏ రూల్స్ ప్రకారం పర్మిషన్ ఇచ్చారో మాకు తెలియదు. మేము కమిషనర్ మేడం దగ్గరికే కాదండి, కలెక్టర్ గారి దగ్గరకు కూడా వెళ్ళాం. సో గవర్నమెంట్ మాకు సరైన న్యాయం చేయలేదు. సో కాబట్టి దయచేసి మీడియా వాళ్ళని రిక్వెస్ట్ చేస్తున్నాము, దీన్ని ఇంకొంచెం ముందుకు తీసుకొని వెళ్ళి మా కూరపాటి లేఅవుట్లో హాస్పిటల్ ఇళ్ల మధ్య మాకు వద్దు, దయచేసి మీడియా వాళ్ళు మాకు హెల్ప్ చేస్తారని మా అసోసియేషన్ మెంబర్స్ అందరి తరపు నుంచి రిక్వెస్ట్ చేస్తున్నాం. చాలా thanks అండి, thank you.
మరి ఇప్పుడు వారైతే వేగవంతంగా ఆసుపత్రి పనులన్నీ కూడా చేస్తున్నారు. మరి దాన్ని మీరు అడ్డుకునే ప్రయత్నం ఏమైనా చేస్తారా?
చేస్తామండి, కంపల్సరీ చేస్తాం. మేము వద్దు అని ఇన్ని ఇచ్చినా తిరిగినా కూడా ఇంకా work still going on, so వెళ్తూనే ఉంది. మేము వర్క్ని వీళ్ళ దగ్గర అయితే ఆపమని మేము చెప్పలేం. మేము లీగల్గానే వాళ్ళు గవర్నమెంట్ తరపు నుంచే ఆపించాలనే చూస్తున్నాం, కానీ వాళ్ళు అసలు ఆపట్లేదు వర్క్. సో మనం ఇంకా ముందుకు వెళ్ళాలనే మేము డిసైడ్ అయ్యాం, కంపల్సరీ డిసైడ్ అయ్యాం మేము.
వాళ్ళు ఆపకపోతే మేము ముందు పోతాం. ఇప్పుడు అధికారులు అయితే అంత అనుమతులన్నీ కూడా ఇచ్చేశారనేసి అని కూడా అంటున్నారు.
అవును, ఇచ్చేసారండి, ఇచ్చేసి మాకు ఎండార్స్మెంట్ కూడా ఇచ్చారు. మేము అన్నీ లీగల్గానే చూస్తున్నాము, ఇక్కడ అన్నీ లీగల్గానే వెళ్తున్నాయి పర్మిషన్స్ అని చెప్పి చెప్తున్నారు. కానీ ఇక్కడ అసలు రోడ్డుకే ప్రాబ్లం ఇక్కడ అది.
బట్ అగైన్స్ట్ నామ్స్, అవి వైలేషన్.
సో అదండి, మేమైతే ముందుకు వెళ్ళాలనే ఉన్నాం.
బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చరే లేదు ఇక్కడ, బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు.
నమస్తే అండి, నా పేరు స్వాతి, కూరపాటి లేఅవుట్ అసోసియేషన్ మెంబర్గా నేను కూడా మాట్లాడుతున్నాను. ఆల్రెడీ మేము ఇక్కడ మీకు చూపిస్తాను. 18 పాయింట్లు రాసి ఇక్కడ ఏం ప్రాబ్లం ఉందని చెప్పి మేము అధికారులను కూడా కలిసామండి. సో అందులో మెయిన్ ప్రాబ్లం ఏంటో నేను చెప్తాను. ఇప్పుడు ఇక్కడ ఇళ్ల మధ్యలో హాస్పిటల్ కడతా అన్నారు. ఇళ్ల మధ్యలో హాస్పిటల్ కడితే మాకు చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. 1, 2 కాదండి, నేను చెప్పలేను, చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఎందుకంటే పిల్లలు ఉండేది మెయిన్ ఇక్కడ హాస్పిటల్ వైజ్ తీసుకుంటే ఇక్కడ అంబులెన్స్ వచ్చి తిరగడానికి కూడా రోడ్డు డెడ్ ఎండ్ రోడ్ అండి, చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. మా వెహికల్స్ పార్క్ చేసుకోవడానికి చాలా ప్రాబ్లంగా ఉంది ఇక్కడ. అంటే ఏదైనా ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో ఫైర్ ఇంజిన్ వచ్చి తిరగాలన్నా కూడా చాలా ప్రాబ్లం. ఇక్కడ తిరగడానికి కూడా వేరే వే వెళ్ళడానికి కూడా లేదు. అండ్ మెయిన్ ఇంకొకటి, మాకు ఇళ్ళకే డ్రైనేజీలు ఇక్కడ లేవు. సో డ్రైనేజీలు పర్మిషనే లేదు ఇక్కడ. సో ఏదన్నా ప్రాబ్లం అయితే డ్రైనేజ్ హాస్పిటల్ పెడితే మాకు డ్రైనేజీలు మా ఇళ్ళ మధ్యనే వచ్చి ఆగుతాయి. ఆ డ్రైనేజీల మధ్యలోనే మేము నడవాలి. అండ్ బయో వేస్ట్ ఏదైనా, ఈ సిరింజులు కానివ్వండి, కాటన్ కానివ్వండి, ఎనీథింగ్ ఏదైనా బయో వేస్ట్ ఏదైనా అసలు ఎక్కడ వేస్తారు? మెయిన్ మా చెత్త వేయడానికే 3-4 డేస్కి ఒకసారి చెత్త బండి వచ్చి తీసుకొని వెళ్తా ఉందండి. సో ఇలాంటిది ఈ బయో వేస్ట్ ఎక్కడ వేస్తారు? అండ్ that ఇంకొకటి, మేము అధికారులను ఒక పాయింట్ మీద కాదండి, సో అన్నీ మేము కలిసాం. ఇదిగోండి ఇక్కడ జియో చూడండి, ఇక్కడ మేము 30th point చూడండి, ఇక్కడ ఏమనుంది, nursing home health care centre with more than 20 beds. ఎన్ని మీటర్స్ అని ఉంది? 18 మీటర్స్. సో 40 60 అడుగుల రోడ్డు. సో ఇక్కడ మాకుండేది కూరపాటి లేఅవుట్లో 40 అడుగుల రోడ్డు. సో మీరే చూడొచ్చు ఇప్పుడు ఇక్కడ ఈ రోడ్డు ఎలా ఉంది అనేసి. సో ఈ 40 అడుగుల రోడ్డుకి ఎలా పర్మిషన్ ఇస్తారు, అసలు ఏ రూల్స్ ప్రకారం పర్మిషన్ ఇచ్చారో మాకు తెలియదు. మేము కమిషనర్ మేడం దగ్గరికే కాదండి, కలెక్టర్ గారి దగ్గరకు కూడా వెళ్ళాం. సో గవర్నమెంట్ మాకు సరైన న్యాయం చేయలేదు. సో కాబట్టి దయచేసి మీడియా వాళ్ళని రిక్వెస్ట్ చేస్తున్నాము, దీన్ని ఇంకొంచెం ముందుకు తీసుకొని వెళ్ళి మా కూరపాటి లేఅవుట్లో హాస్పిటల్ ఇళ్ళ మధ్య మాకు వద్దు, దయచేసి మీడియా వాళ్ళు మాకు హెల్ప్ చేస్తారని మా అసోసియేషన్ మెంబర్స్ అందరి తరపు నుంచి రిక్వెస్ట్ చేస్తున్నాం. చాలా thanks అండి. Thank you.
మరి ఇప్పుడు వారైతే వేగవంతంగా ఆసుపత్రి పనులన్నీ కూడా చేస్తున్నారు. మరి దాన్ని మీరు అడ్డుకునే ప్రయత్నం ఏమైనా చేస్తారా?
చేస్తామండి, కంపల్సరీ చేస్తాం. మేము వద్దు అని ఇన్ని ఇచ్చినా తిరిగినా కూడా ఇంకా work still going on. So వెళ్తూనే ఉంది. మేము వర్క్ని వీళ్ళ దగ్గర అయితే ఆపమని మేము చెప్పలేం. మేము లీగల్గానే వాళ్ళు గవర్నమెంట్ తరపు నుంచే ఆపించాలనే చూస్తున్నాం, కానీ వాళ్ళు అసలు ఆపట్లేదు వర్క్. సో మనం ఇంకా ముందుకు వెళ్ళాలనే మేము డిసైడ్ అయ్యాం, కంపల్సరీ డిసైడ్ అయ్యాం మేము.
ఆపకపోతే మేము ముందు పోతాం. ఇప్పుడు అధికారులైతే అంత అనుమతులన్నీ కూడా ఇచ్చేశారనేసి అని కూడా అంటున్నారు.
అవును, ఇచ్చేసారండి, ఇచ్చేసి మాకు ఎండార్స్మెంట్ కూడా ఇచ్చారు. మేము అన్నీ లీగల్గానే చూస్తున్నాము, ఇక్కడ అన్నీ లీగల్గానే వెళ్తున్నాయి పర్మిషన్స్ అని చెప్పి చెప్తున్నారు. కానీ ఇక్కడ అసలు రోడ్డుకే ప్రాబ్లం ఇక్కడ అది.
బట్ అగైన్స్ట్ నామ్స్, అవి వైలేషన్.
సో అదండి, మేమైతే ముందుకు వెళ్ళాలనే ఉన్నాం.
బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చరే లేదు ఇక్కడ, బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు.
అసోసియేషన్ మెంబర్ని నేను, జయచంద్ర నాయుడు. ఇది డెడ్ ఎండ్, ఈ వీధులన్నీ డెడ్ ఎండే.
అంబులెన్స్ వచ్చినా కూడా రిటర్న్ పోవడానికి వీలు లేదు. అటువంటప్పుడు ఎట్లా పర్మిషన్ ఇచ్చారో ఏమో, అది కూడా 5 ఫ్లోర్లు అంట. ఇటువంటి హాస్పిటల్ ఈడ ఇస్తే అందరికీ ఇక్కడ డీసెంట్గా ఉండే ఏరియాకు డిస్టర్బెన్స్ అవుతుంది. దయవుంచి అధికారులు స్పందించి దీన్ని రద్దు చేయాలని కోరుకుంటున్నాను.
రామచంద్రరావు రెసిడెన్షియల్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫు నుంచి మాట్లాడుతున్నాము, యూనియన్ వాళ్ళు. అయ్యా, మాకు దయ ఉంచి రెసిడెన్షియల్లో కాపురాలు చేసుకుంటున్నాము. ఇటువంటి సమయంలో మాకు ఇక్కడ నిర్మాణం ఆసుపత్రికి పర్మిషన్ ఇచ్చున్నారు. దయ ఉంచి మాకు హాస్పిటల్లో వద్దు, ఇళ్ల మధ్యలో. ఇప్పుడే కోవిడ్-19లో చాలా బాధలు పడి అందరూ ఏజ్లు కూడా అంతంత మాత్రమే 60కి పైన దాటి ఉన్నాము. దయ ఉంచి మా వెల్ఫేర్ అసోసియేషన్ని మన్నించి మీరు దయ ఉంచి దీన్ని రద్దు చేసి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. ఇక్కడ రోడ్డు సౌకర్యం లేదు, 18 మీటర్ రోడ్డు కూడా లేదు. ఇక్కడ డ్రైనేజ్ సిస్టమ్ అంతకైనా లేదు, డెడ్ అండ్ రోడ్డు.
డ్రైనేజ్
మా సమస్యల్ని మీరు కొంచెం విన్నపించుకొని పరిశీలించి, పిల్లలకు కూడా ఇక్కడ ఇబ్బందికరంగా ఉంది, రవాణా కూడా రాకపోకలకు ఇబ్బంది పడుతున్నాము ఇక్కడ. దయ ఉంచి హాస్పిటల్ని రద్దు చేయాల్సిందిగా మా వెల్ఫేర్ అసోసియేషన్ తరపు నుంచి కోరుతున్నాము.
ఇబ్బందికరంగా ఉన్నది. హాస్పిటల్ స్టార్ట్ చేసినారు. హాస్పిటల్ గవర్నమెంట్ ఏ విధంగా ఇచ్చింది మాకు తెలియదు. రోడ్డు నేరో రోడ్డు, 40 అడుగుల రోడ్డులో వాళ్ళు రోడ్డు దీనికి హాస్పిటల్కి పర్మిషన్ ఇచ్చినారు. ఎంత ఇబ్బందిగా ఉందంటే అంత ఇబ్బంది. గటారులు లేవు, ఏం లేవు. వాళ్ళు ఏ విధంగా ఇచ్చినారో మాకు తెలియదు. దయచేసి ఈ హాస్పిటల్ త్వరగా రద్దు చేయాలని కోరుతున్నాము.
ఒకవేళ వాళ్ళు అధికారులు ఇప్పుడు అనుమతులు అన్నీ కూడా ఇచ్చేశారు.
అధికారులను మేము ప్రతి అధికారిని కలిసినాము, మేము అన్నీ ఇచ్చినాము, ప్రూఫ్లు ఉండే జాయింట్ కలెక్టర్ని కలిసినాము, కమిషనర్ని కలిసినాము. అందరు మేము పరిశీలించి రూల్ ప్రకారము జిఆర్ లేనప్పుడు ఎట్లా ఇచ్చినారని జిఆర్ కూడా చూపించినాము. దాన్ని ఆలోచన చేసి రద్దు చేస్తామని చెప్పినారు. ఏమి ఇంతవరకు డెవలప్మెంట్ కాలేదు. వర్క్ స్పీడ్గా డే నైట్ జరుగుతుంది. నైట్ కూడా పని చేస్తున్నారు. మాకు ఎంతో ఇబ్బందికరంగా ఉంది. కాబట్టి పండుకునే దానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంది. 60 అబౌవ్ సీనియర్ సిటిజన్ నేను ఎక్కడి నుంచో వచ్చాను, కాంట్రాక్ట్ చేసుకొని బాంబే నుంచి వస్తా. ఆడన్న మూర్తి అన్న ఎదురు మా ఇంటి పక్కన ఎంత డిస్టర్బెన్స్ ఉందంటే అంత డిస్టర్బెన్స్ ఉంది. త్వరగా ఇది రద్దు చేయాలని గవర్నమెంట్ వారికి, ఇతర మన హాస్పిటల్ కట్టే ఆయనకు మేము త్వరగా కోరుకుంటున్నాం రద్దు చేయాలనేది.